Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మంత్రి కావాలనుకుంటున్నారా? congress పార్టీ నుంచి అక్కడ పోటీ చేయాల్సిందే. అక్కడ పోటీ చేస్తే ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందంట. మంత్రిగా మారాలంటే అక్కడ పోటీ చేయాలి, పోటీ చేసి గెలవాలి, ప్రత్యర్థులను ఓడించాలి. అప్పుడు జాక్పాట్ తగులుతుంది, మంత్రి పదవి లభిస్తుంది. అందుకే ఆ ప్రాంతంలో పోటీ చేసేందుకు నేతలు పోటీ పడుతున్నారు, ఎగబడుతున్నారు, క్యూ లైన్లో నిల్చున్నారు. ఎస్, నేను చెప్తున్నది హైదరాబాద్లోని jubli hills అసెంబ్లీ నియోజకవర్గం గురించి. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, brs ఎమ్మెల్యే maganti గోపినాథ్ ఇటీవల మరణించిన విషయం తెలిసిందే. ఉప ఎన్నికలు వచ్చేశాయి. ఉప ఎన్నిక వచ్చింది జూబ్లీహిల్స్కు. అంతే, రాజకీయ వేడి అలముకుంది. brs ఏమో maganti కుటుంబం నుంచి ఒకరికి టికెట్ ఇచ్చేలా ఉంది. bjp కూడా పోటీ పడే అవకాశం ఉంది. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ కాంగ్రెస్లో కుంపటి తగులుకుంది. ఎస్, అక్కడ పోటీ చేస్తే ఖచ్చితంగా మంత్రి పదవి లభిస్తుందని కాంగ్రెస్లో ఒక బలమైన నమ్మకం ఏర్పడిపోయింది. అందుకే ఖచ్చితంగా అక్కడ పోటీ చేయాలని, గెలవాలని అందరూ క్యూలు కట్టారు. మొదట్లో azaharuddin అక్కడ పోటీ చేయాలనుకున్న ఆయన్ను రాజకీయ మన రాజకీయపరమైన ఒక కీలక నిర్ణయం తీసుకొని ఎమ్మెల్సీగా ఆయన్ను పక్కకు తప్పించేశారు. అక్కడ ఇప్పుడు azaharuddin నుంచి ఎలాంటి సమస్య లేదు. గెలవాలి, గెలిచి మంత్రి పదవి దక్కించుకోవాలి. ఇదే కారణంగా అక్కడ ఖచ్చితంగా మేమే పోటీ చేస్తామంటూ అనేక మంది congress నేతలు, ప్రస్తుత శాసనసభ్యుడు నాగేందర్, అనిల్ కుమార్ యాదవ్, ఇలా రకరకాల పేర్లు వస్తున్నాయి. ఖచ్చితంగా పోటీ చేస్తామంటూ congress పెద్దలపై ఒత్తిడి తెస్తున్నారు. ఎందుకో తెలుసా? హైదరాబాద్లో brs తప్ప కాంగ్రెస్కు ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఒక శాసనసభ్యుని గెలిపించుకోగలిగారు. ఇప్పుడు అలాంటి అవకాశం జూబ్లీహిల్స్కి వచ్చింది. congress ప్రభుత్వమే ఉంది, ఖచ్చితంగా గెలుస్తారన్న నమ్మకం కూడా ఉంది. ఇక్కడ గెలిస్తే రెండవ హైదరాబాద్ శాసనసభ్యుడిగా శాసనసభలో అడుగుపెట్టే అవకాశం ఉంది. అన్నింటికంటే మించి మంత్రి పదవి వస్తుందట. మంత్రి కావాలనుకుంటే అక్కడ పోటీ చేయాల్సిందేనని నాయకులు భావిస్తున్నారు. ఎందుకేనేమో దానం నాగేందర్ కూడా తన శాసనసభ నియోజకవర్గాన్ని వదిలి మళ్ళీ ఇక్కడి నుంచి పోటీ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. నాయకులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీనికంతటి కారణం బలమైన నమ్మకం, మంత్రి పదవి. ఇక్కడ గెలిస్తే జాక్పాట్ కొట్టొచ్చబ్బా అని congress నేతలు బలంగా నమ్ముతున్నారు. అందుకే jubli hills ఇప్పుడు హాట్ కేక్గా మారిపోయింది. జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా పోటీ చేయాలని congress నేతలు క్యూ కట్టుతున్నారు, అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. నిజమేనా? ఇక్కడ congress పార్టీ గెలిస్తే ఆ గెలిచిన శాసనసభ్యుడు ఖచ్చితంగా మంత్రి అవుతారా? congress హైకమాండ్ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఇలాంటి సంకేతాలు ఇవ్వలేదు. కానీ రాజకీయ సమీకరణాల భాగంగా ఇక్కడ గెలిస్తే ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని నాయకులు నమ్ముతున్నారు. అందుకే జూబ్లీహిల్స్లో ఇతర పార్టీలతో పోటీ పడాల్సింది పోయి ఇప్పుడు congress నేతలు సిగపట్లు పడుతున్నారు. తమలో తామే కొట్లాడుకుంటున్నారు. టికెట్ ఎలాగైనా దక్కించుకోవాలబ్బా, టికెట్ దొరికిందా మనదే ప్రభుత్వం గనక మనం గెలుస్తాం, గెలిచామనుకో ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుంది. ఇది ఇప్పుడు congress నాయకుల్లో, congress క్యాడర్లో ఒక రకమైన బలమైన అభిప్రాయం కొనసాగుతోంది. ఖచ్చితంగా గెలవాలి, మంత్రి పదవి దక్కించుకోవాలి. ఇప్పుడు జూబ్లీహిల్స్ వరకు congress నేతల మానసిక పరిస్థితి ఇదే.